నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి ఎర్టిగా మారుతి ఎర్టిగా ఇవి ఏంటంటే అన్న వాళ్ళు తీసుకున్నారు. వచ్చేసి A P thirty seven B Y zero zero three six vehicle ఈరోజు అన్న వాళ్ళు డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ చిన్న వీడియో చేస్తున్నామండి. అన్న వాళ్ళు వచ్చేసి మనకు లోన్ చేయించుకున్నారు. లోన్ చేయించుకొని వెహికల్ తీసుకొని పోతారు. మనకు మిగతా ఫైనాన్స్ డబ్బులు అన్నది ఇంకా పడలేదు, అంతేగా అన్న?
పర్లేదు.
పడలేదు. రేపు పడతాయా ఎల్లుండి పడతాయా అన్న వాళ్ళ మాటల్లోనే విందాం ఒక నిమిషము. ఒక్కసారి మీకు బండి మొత్తం చూపించిన తర్వాత మీకు ఎట్లున్నది కదా బండి చూపించాలి, ఎందుకంటే రేపు పొద్దున ఇంకా డబ్బులు కూడా పడలేదు. ఒకసారి బండి చూపించిన తర్వాత మొత్తం చెప్తా, ఒకసారి చూడండి బండి చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు ZDI vehicle. దీనికి వచ్చేసి బ్యాక్ వైపర్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి ఎయిర్ బ్యాగ్ కూడా వస్తాయి. సీట్లు కూడా కొత్త, సెంటర్ ఏసీ సీట్లు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ ఈరోజు వచ్చి బండి అన్న డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పాను చిన్న వేస్తున్నాం అండి. మారుతి ఎర్టిగా రెండు వేల పదమూడు ZDI vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి లోన్ అయిపోయింది అన్న వాళ్ళది. లోన్ మిగతాది డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ అనేది తీసుకుపోతాను అంతే అన్న. అన్న మాటల్లో ఏందా ఒకసారి ఏడో చూసి వచ్చినావన్నా?
అవును అవును అన్న వాళ్ళ యూట్యూబ్లో చూసి రావడం జరిగింది. అన్న వాళ్ళది సర్వీస్ ఓకే.
అన్న
మాకు ఫైనాన్స్ కాకపోతే కూడా అన్న వాళ్ళ రిస్క్ చేసి ఫైనాన్స్ చేసిర్రు.
అన్న
డౌన్ పేమెంట్ వచ్చేసి కట్టేసినాం.
ఓకే.
కాకపోతే ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది. అన్న వాళ్ళకి డబ్బులు పల్లె, ఇవాళ కానీ రేపైనా పడవచ్చు, ఎల్లుండి పడవచ్చు, ఎల్లుండి పడవచ్చు.
రేపు పడచ్చు, అదే చెప్పు మళ్ళా.
సర్వీస్ బాగుంది.
అన్న
మెకానిక్ తీసుకుని రావడం జరిగింది, చూపించుకున్నాను.
వెహికల్ మొత్తం చూపించుకున్నాడు.
ఓకే, నాకు ఓకే వెహికల్
అంతే మంచిగా కదా, అంతే ఓకే కదా.
ఓకే.
మా వెహికల్ మా దగ్గర తీసుకోవచ్చా లేదా చెప్పు మరి, అంతే కదా.
తీసుకోవచ్చు, అన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
ఈ రోజు నుండి ఏదున్నా నా బాధ్యత.
ఏ నేను చెప్తా వెళ్ది, నేను చెప్తుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సోమవారము. టైం వచ్చేసి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు అవుతుందండి. అన్న వాళ్ళు ఈరోజు వెహికల్ అన్నది డెలివరీ తీసుకొని పోతాడు. అనిల్ అనిల్ రెడ్డి అన్న వచ్చేసి అన్న వాళ్ళది వచ్చేసి జమ్మికుంట, అంతేగా అన్న?
అవును,
అన్న వాళ్ళ జమ్మికుంట, జమ్మికుంట దగ్గర ఎవరన్నా వన్ తడుపుల, జమ్మికుంట దగ్గర వన్ తడుపుల.
వంతడుపుల
అన్న వాళ్ళు ఈరోజు ఏంటంటే డిస్టిక్ ఏది వస్తుంది?
కరీంనగర్.
కరీంనగర్కి వస్తుంది, ఉమ్మడి అప్పుడు కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వన్ తడు వడతలుపుల వన్ తడుపుల అన్న వాళ్ళు ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు.
వంతడుపుల.
ఆ ఫైనాన్స్ డబ్బులు అయితే ఇంకా మాకు వల్లేదు, రేపు పడతాయో ఎల్లుండి పడతాయో అది తర్వాత. ఇప్పుడైతే డౌన్ పేమెంట్ మాత్రం ఇచ్చి వెహికల్ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల ఈ టైం వరకు సోమవారం రోజు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా బాధ్యత మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఏది జరిగినా ఏదున్నా కూడా అనిల్ రెడ్డి అన్న అన్న బాధ్యతే, అంతేగా అన్న?
అవును అవును,
ఓకే, ఇదే కమిట్మెంట్ అండి. ఈరోజు వెహికల్ తీసుకొని పోతాడు, క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ మా అడ్రస్ వస్తుందండి. మాకు ఇలాంటి అంటే నమ్మకమే ముఖ్యమండి. కాకపోతే ఏంటంటే కొంతమంది మొత్తం ఒక రూపాయి తక్కువ ఉన్నా కూడా ఇయ్యరు. ఎక్కడ మీరు ఏ కన్సల్టెన్సీ పోయినా ఎక్కడ పోయినా కూడా ఇయ్యరు. నమ్మకం అన్నది కొద్దిగా ముఖ్యం, మనిషిని కొద్దిగా నమ్మాలి. కానీ నమ్ముతామని చెప్పని కొందరు నమ్మితే పంగనామం కూడా పెట్టేటోళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే అన్న వాళ్ళది వ్యక్తిత్వం మంచిది చూసినాము. ఆ తర్వాత ఏంటంటే ఓకే, ఆ ఫైనాన్స్ డబ్బులు కూడా ఫైనాన్స్ అయినా కూడా కమిట్మెంట్ ఇచ్చిండు, అందుకని చెప్పని ఇస్తామండి. అందరు ఇస్తారని చెప్పని నేను చెప్పలేను, ఎందుకంటే మా దగ్గర ఉన్నది మేము చెప్తాను అంతే, అంతే కదా అన్న?
అంతే అన్న, అవసరం లేదు.
వివల గురించి మనకేంది చెప్పుడు, అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, అన్న క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ ఈరోజు వెహికల్ డెలివరీ ఇస్తామండి. మా మన MANOJ CARS తరఫున congratulation.
Okay, thank you.
Okay, right.